నాకు చిన్నప్పటి నుంచి ఉన్న ఒక కల ఇప్పుడు నెరవేరింది. ఇది నాకే కాదు, చాలా మందికి ఉంటది. జీవితంలో ఒక్కసారైనా తిరుపతికెళ్ళి ఏడుకొండల వెంకన్న స్వామిని దర్శనం చేసుకోవాలని. కానీ అది మనం అనుకుంటే కాదు, ఆయన ఆజ్ఞాపిస్తే అయితది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ వెంకటేశ్వర స్వామిని చూడబోతున్న ఆనందం అంతా ఇంతా కాదు. మేము మొదటి రోజు తిరుపతికి పోయేసరికి రాత్రి పదయింది. ఆ రాత్రి అక్కడే ఉండి మరుసటి రోజు పొద్దు పొద్దునే లేచి అలిపిరిమెట్లు ఎక్కి పైకి పోయినాం. మూడు వేల ఐదు వందల యాభై మెట్లున్న ఈ అలిపిరిమెట్లను వయసుతో సంబంధం లేకుండా అందరూ ఆయన నామాన్ని మనసులో అనుకుంటూ ప్రయాణం సాగిస్తారు. మేమైతే ఈ అలిపిరిమెట్లని రెండు గంటల్లో ఎక్కినాం. ఇంకా చక్కగా రూమ్కి పోయి ఆ ఎంకన్నని ఎప్పుడెప్పుడు చూస్తామనే ఆతృతతో తొందర తొందరగా రెడీ అయ్యి దర్శనానికి బయలుదేరినాం. ఆ ఎంకన్నని దర్శించుకునే దానికంటే ముందుగా మనం తప్పకుండా వరాహ స్వామిని దర్శించుకోవాలి. అప్పుడే మన మొక్కులు చెల్లుతాయి. అలా వరాహ స్వామిని దర్శించుకొని ఆ ఎంకన్న దర్శనానికి పోయినాం. అసలు ఏమన్నా ఫీలా అది. ఆ స్వామి ముందుకు పోగానే అందరూ గోవిందా గోవిందా అని అరుస్తుంటే గూస్ బంప్స్ వచ్చినాయి. అసలు జీవితంలో ఒక్కసారైనా సరే ఆ ఫీల్ ని ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. ఆ పుణ్యమూర్తిని చూసి ఐదు సెకండ్లు మనం మన జీవితంలో ఉన్న అన్ని కష్టాలని మర్చిపోతాం. ఇంకా తిరుపతి గురించి పూర్తిగా వివరిస్తూ ఫుల్ వీడియో చేసి ఆ ఛానల్ పేరు కింద లింక్ ఉంటుంది, ఒకసారి చూసేయండి.